విస్తృత స్థాయి సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే భారీ ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు
Janasena పార్టీ బహిరంగ సభ ప్రారంభమైంది. విశాఖ ఇందిరా ఇందిరా ప్రియదర్శిని మైదానంలో ఈ సభ జరుగుతోంది. సాయంత్రం ఆరు గంటలకు పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఇక గత రెండు రోజుల పాటు Janasena కీలక సమావేశాలు జరిగాయి. ఈ బహిరంగ సభతో సేనాతో సేనాని కార్యక్రమం ముగుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల క్రియాశీలక కార్యకర్తలు బహిరంగ సభకు చేరుకున్నారు. ఇక పాస్ ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. Janasena ఎమ్మెల్యేలు, ఎంపీలు బహిరంగ సభలో పాల్గొననున్నారు. కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న Janasena ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఈ నేపథ్యంలో పవన్ నిర్వహిస్తున్నటువంటి తొలి సభలో ఏం మాట్లాడతారనేది ఆసక్తిగా మారింది. Janasena పార్టీ బహిరంగ సభ ప్రారంభమైంది. విశాఖ ఇందిరా ప్రియదర్శిని మైదానంలో ఈ సభ జరుగుతోంది. సాయంత్రం ఆరు గంటలకు పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఇక గత రెండు రోజుల పాటు Janasena కీలక సమావేశాలు జరిగాయి. ఈ బహిరంగ సభతో సేనాతో సేనాని కార్యక్రమం ముగుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల క్రియాశీలక కార్యకర్తలు ఈ బహిరంగ సభకు చేరుకుంటున్నారు. పాస్ ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. ఇక Janasena ఎమ్మెల్యేలు, ఎంపీలు బహిరంగ సభలో పాల్గొననున్నారు. కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న Janasena ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఈ నేపథ్యంలో పవన్ నిర్వహిస్తున్నటువంటి తొలి సభలో ఏం మాట్లాడతారనేది ఆసక్తిగా మారింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ చందు లైవ్ సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి.
విశాఖలో Janasena పార్టీకి సంబంధించినటువంటి విస్తృత స్థాయి సమావేశాలకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా Janasena నాయకులు, పార్టీ ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొదటి రోజు చూసుకుంటే YCP సంబంధించినటువంటి ఎమ్మెల్యేతో అందరితో కూడా పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా సమావేశమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతరం ఆ సభ్యులందరితో కూడా పూర్తిగా కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యాచరణ, రానున్న కాలంలో పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపైన పూర్తిగా కూడా కూలంకషంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే నిన్న చూసుకుంటే నిన్న పార్లమెంటు నియోజకవర్గాల పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థులందరితో కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. అలాగే ఆ సభ్యులతో కూడా మాట్లాడారు. ఈ రోజు చూసుకుంటే దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇప్పటికే కర్ణాటక ప్రాంతం నుంచి కూడా దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది కూడా ఆ క్రియాశీల సభ్యులైతే చేరుకోవడం జరిగింది. వారందరితో కూడా పవన్ కళ్యాణ్ ఆరు గంటల నుంచి మూడు గంటల పాటు కూడా దాదాపు రాత్రి తొమ్మిది గంటల పంట వరకు కూడా ప్రసంగించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు దశ దిశ ఏ విధంగా ఉండబోతుందన్న అంశం అయితే వారందరితో కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు ఆ Janasena నాయకులు అయితే పూర్తిగా గత మూడు రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు అయితే పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారిని అడిగి అసలు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనే విషయాన్ని అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఆ చెప్పండి, ఇప్పటికే ఈ రోజు అయితే చివరి రోజు పవన్ కళ్యాణ్ గారు సమావేశం అయితే ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు ఏర్పాట్లు ఎంతవరకు పూర్తయ్యాయి, ఎంతమంది దాంట్లో ఉండేటటువంటి అవకాశం ఉంది?
ఏర్పాట్లన్నీ మూడు రోజులుగా పూర్తి చేస్తామండి. దాదాపుగా మాకు తెలిసి ఇరవై మూడు నుంచి కూడా పూర్తిగా ప్రయత్నం చేస్తూ ఆపకుండా ప్రయత్నాలు చేయడం జరిగిందండి. ఇప్పుడు గ్యాలరీస్ అన్ని కూడా ఫిల్ అయ్యాయి. సార్ కూడా బయలుదేరారు, ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు. సభ అయితే అద్భుతంగా జరుగుతుందండి. అందరూ కూడా చాలా ఆయన ఏం మాట్లాడతారు, మహిళల కోసం ఏం చెప్తారు, ప్రత్యేకంగా గెలిచిన వన్ ఇయర్ తర్వాత పెట్టిన ఫస్ట్ మీటింగ్ కాబట్టి మేము అందరం వెయిట్ చేస్తున్నామండి. మా అధ్యక్షులు వారు ఏం చెప్తారా ఏంటనేసి అందరం కూడా ఆసక్తిగా ఉన్నాం. సభ
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ సభ?
మాది గాజువాకండి, అరవై ఎనిమిదో వార్డు. మూడు రోజుల నుండి కూడా ఆ, సంక్రాంతి, భోగి, కనుమ మూడు పండుగలు చూసామండి. చాలా కన్నువిందుగా ఉంది. ఈ నిన్న మొన్న కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ ప్రతి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, కార్యకర్తల కష్టాలు ఏంటి, ఇన్ఛార్జీల కష్టాలు ఏంటి, అన్ని కూడా అడిగి మన అధినాయకులు టూ డేస్ నుండి కూడా మీటింగ్ పెట్టి ఆ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మా కష్టాలు అన్ని తెలుసుకొని ఏం జరుగుతుంది ప్రతిదీ కూడా చెప్తున్నారు ఆయన. ఆ, ఈ సభ కూడా మాకు మూడు రోజులు మూడు కనువిందుగా ఉంది. రాత్రి పగలు అసలు ఏ- ఏ రాత్రి ఎలా అయిందో పగలు ఎలా అయిందో కూడా మాకు ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన వస్తున్నారు, ఒక సిక్స్ ఓ క్లాక్ వస్తారు. ఆయన మా వీర మహిళల గురించి ఏం చెప్తారో విందాం అనేసి చాలా మనసు అంతా పొంగిపోయి అందరూ కూడా కన్ను విందుగా చూస్తున్నారు. జై Janasena, జై
అమ్మ, మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు సభ ఏ విధంగా ఉండబోతుంది? మీరు already ex councillor, Janasena party తరఫున ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఆ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఎలా ప్రసంగించేటటువంటి అవకాశం
నా పేరు నా పేరు నరస, మాజీ కౌన్సిలర్. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పడానికి వాళ్ళందరికీ కూడా చాలు.
ఉంది?
ఎందుకంటే అతను చేసిన మంచి పనులు గుర్తు పెట్టుకోవడం తప్ప అతని మీద ఎవరు కూడా పనులు చేయలే కార్యక్రమం ఉంది. అలాగే మేము కూడా ఆ నాయకులు కష్టపడి పవన్ కళ్యాణ్ గారి గురించి మేము ఎప్పుడైనా ఎంత దూరమైనా మీటింగ్కి కానీ సభలు కానీ జరిగితే మేము వెళ్తామండి.
ఓకే.
అలాగే ఈ
జరిగితే మేము వెళ్తామండి. అలాగే ఈ రోజు కూడా సభ అంతే కనువిందుగా అవుతుందని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నామండి. మూడు రోజులు బట్టి మేము ఇక్కడే ఉన్నామండి.
అమ్మ, మీరు చెప్పండి, ఎట్లా ఉండబోతుంది సభ ఈరోజు? పవన్ కళ్యాణ్ గారు వీర మహిళలకు సంబంధించి ఏం మాట్లాడాలని అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ సక్సెస్ అయినట్టేనండి. ఫస్ట్ గ్యాలరీ వీర మహిళదే క్లోజ్ అయింది, అదే మొత్తం కంప్లీట్గా నిండిపోయింది. ఇంకా ప్లేస్ కూడా లేక నిలబడ్డారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి వీర మహిళలు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం.
మహిళలకు ఫస్ట్ జనసేనలో ప్రయారిటీ ఉంటుంది. నేను జీఎంసీ ఫస్ట్ వార్డ్ నుంచి వచ్చాను, భీమిలి తగరపు వలస. నా పేరు పరిం భువనేశ్వరి. నేను ఒకప్పుడు కంటెస్టెంట్, ఇప్పుడు అధ్యక్షురాలని Janasena పార్టీకి. మాకు ప్రయారిటీ బాగానే ఉందండి పార్టీ తరపు నుంచి. కంపల్సరీ ప్రజలకు మనం అందుబాటులో ఎల్లవేళలా ఉంటే వాళ్ళు ఆదరిస్తారండి. గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి ఒక కార్యకర్తలాగా మేము ప్రజల్ని మోటివేట్ చేస్తున్నాం. ప్రతి గడపలోని మా పవనన్న ఉండాలి అన్న కోరిక ప్రతి మహిళలో తీసుకొచ్చాం మా వార్డు తరపున. ఈ అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి జై Janasena. Thank you very much.
Right, ఇది మొత్తాన్ని చూసుకుంటే ఏదైతే ఎవరి ముఖంలో చూసినా ఒక చిరునవ్వు, ఒక ఆనందం అయితే కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే ఏడాది కాలం గడిచిన తర్వాత కార్యకర్తలతో కానీ క్రియాశీల సభ్యులతో కానీ సమావేశమైనటువంటి మొట్టమొదటి సమావేశం ఏదైనా ఉందంటే అది విశాఖ వేదికగానే చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే రెండు వేల నాలుగులోని ఇదే వేదిక నుంచి కూడా పవన్ కళ్యాణ్ అయితే ప్రసంగించారు. ఆ సమయంలో కూడా పూర్తిగా కూడా అన్ని పార్టీలు కలిసి ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే ఈరోజు ఏదైతే జరుగుతున్నటువంటి సమావేశం ఏదైతే ఉందో పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి దాదాపు పదిహేను వేల మంది క్రియాశీలక సభ్యులతో పాటు ఇటు తెలంగాణ, ఇటు ఒరిస్సా నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు అయితే రావడం జరిగింది. అలాగే చూసుకుంటే అటు కర్ణాటక, బళ్ళారి ఈ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు కూడా వచ్చి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అయితే హాజరైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మూడు రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి క్రియాశీలక సభ్యుల సమావేశాలు ఏవైతే ఉన్నాయో దీని అంతా కూడా పూర్తిగా కూడా చాలా సక్సెస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి కానీ లేదా ఆ కార్యకర్తలను ఉద్దేశించి కానీ ఏ విధంగా మాట్లాడబోతున్నారనే అంశంపైన ప్రతి ఒక్కరు కూడా తహతహ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారంతా కూడా కుతూహలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశ పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవాలి. ఇప్పటికైనా సరే ఆ పూర్తిగా కూడా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఆ రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్తో పాటు అలా కందుల దుర్గేష్ కూడా చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్సీ ఆ నాగేంద్ర బాబు కూడా చేరుకున్నారు. అలాగే ఇప్పటికే ఎమ్మెల్యేలు ఆ వంశీకృష్ణ శ్రీనివాస్తో పాటు ప్రతి ఒక్కరు కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే అన్ని గ్యాలరీలు కూడా ఫుల్ అయినప్పటికీ మరోవైపు చూసుకుంటే ఇప్పటికీ కార్యకర్తలు అలాగే అక్కడ ఉన్నటువంటి నాయకులు అంతా కూడా తరలి వస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా రెండు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు అలాగే క్రియాశీల సభ్యులు అయితే చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపు అన్ని గ్యాలరీలు ఫుల్ అవడంతో పాటు ఎటువైపు చూసినా సరే ఆ Janasena జెండాలే రెపరెపలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రోడ్లో ఉన్నటువంటి అన్ని వైపులు కూడా Janasena జెండా రెపరెపలు అయితే అనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఇక్కడ కార్యకర్తలు చేరుకుని జరిగింది. మరికొద్ది సేపట్లోనే ఈ ప్రాంతానికి అయితే పవన్ కళ్యాణ్ రానున్నారు. మనం చూసుకుంటే మన వెనుక ఉన్నటువంటి ఇదే రహదారి మార్గం గుండా అయితే పవన్ కళ్యాణ్ లోపలికి వెళ్ళనున్నారు. ఈ మార్గం గుండా వెళ్ళి పూర్తిగా కూడా మనం చూసుకోవచ్చు. పూర్తిగా రెండు వైపులా ఫ్లెక్సీలన్నీ కూడా తోరణాల్లా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ఆ Janasena జెండాలే రెపరెపలు అయితే కనిపిస్తూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదే మార్గం గుండా కూడా పవన్ కళ్యాణ్ అయితే లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపు ఆరు నుంచి తొమ్మిది గంటల పాటు, అంటే దాదాపు మూడు గంటల పాటు కూడా ఆయన ప్రసంగం ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే పార్టీకి సంబంధించినటువంటి అంశాలను ఏ విధంగా బోధించబోతున్నారు, అలాగే పార్టీలో ఉన్నటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పార్టీలో కార్యకర్తలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్రజలకి ఎలాంటి సేవలు అందించాలనే దానిపైన అయితే ముఖ్యంగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధాన ఎజెండాగా రెండు నియమాలతోనే పార్టీ అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా మరికొద్ది సేపట్లో రానున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో చూసుకుంటే దాదాపు పోలీసులంతా కూడా ఇక్కడ ప్రధాన ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మైదానం ఏదైతే ఉందో ఇక్కడైతే పూర్తిగా కూడా భద్రతని కట్టుదిట్టం అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. మరో కొద్దిసేపట్లోనే పవన్ కళ్యాణ్ అయితే ఆ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత దాదాపు నేరుగా అక్కడ నుంచి స్టేజ్ పైకి వెళ్తారు. స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చేటటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని అయితే పూర్తిగా కూడా ఇప్పటికే ఆయనతో పాటు కొంతమంది నాయకులు అయితే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లోనే ఆయన చేరుకున్న తర్వాత మీటింగ్ అయితే ప్రారంభ.